Hi friends, welcome to my channel. ఈరోజు కథ పనికిరాని బంగారం అండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథను పూర్తిగా విని చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక కథలోనికి వెళ్తే ఒక చక్కని నీతి కథ అండి, పనికిరాని బంగారం. ఒకసారి ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. తన చిన్న పొలంలో కష్టపడి పనిచేసి కుటుంబాన్ని పోషించేవాడు. కానీ రామయ్యకు ఒక అలవాటు ఉంది. ఎంత సంపాదించినా సరిపోదు అనిపించేది. ఎక్కువ డబ్బు రావాలన్న ఆశతో ఎప్పుడూ కొత్త మార్గాలు వెతికేవాడు. ఒకరోజు అతని పొలంలో త్రవ్వుతుండగా ఒక పెద్ద బంగారం గడ్డ లభించింది. దాన్ని చూసి రామయ్య ఆనందంతో ఉప్పొంగిపోయాడు. అది అమ్మేసి డబ్బు సంపాదించి నేను పెద్ద మనిషిని అవుతాను అని ఆలోచించాడు. అయితే ఆ బంగారం గడ్డని ఎవరికీ చూపకుండా దాచిపెట్టాడు. భయం, అనుమానం, దొంగతనం ఇవన్నీ అతని మనసుని ఆక్రమించాయి. ఆఖరికి ఆ బంగారం అతనికి ఉపయోగం కాలేదు. ఆ బంగారాన్ని దాచిపెట్టిన చోటే రామయ్య చనిపోయాడు. గ్రామస్తులు ఆ బంగారాన్ని కనుగొని పంచుకొని వాడుకున్నారు. నీతి ఏమిటంటే, అతిగా ఆశపడితే ఆనందం దూరమవుతుంది. నిజమైన ధనం మన కష్టమే. అంతేకాకుండా మన శాంతియుతమైన మనసే.